సత్యనిష్ట గురువు శిష్యులను చూసి, నాయనలారా, ఈరోజు మనం చర్చ పతాంజలి యోగసూత్రం అనేటువంటి 34వ సూత్రం గురించి చర్చించుకుందాం అని అన్నాడు. అలా అనగానే ముందు మందాకిని అనే శిష్యురాలు పైకి లేచి, గురువుగారు, మేము మీకు మొదటి నుంచి కూడా మీ యొక్క చర్చలో పాల్గొనలేదు. అందుకు పతాంజలి యోగసూత్రాలకు మూలం దైవం, దైవం యొక్క సందేశమే పతాంజలి యొక్క యోగ సూత్రాలని మీరు చెప్పి ఉన్నారు. అయితే ఆ దైవం గురించి మాకు పరిపూర్ణమైన జ్ఞానం ఏదైనా ఉంటే కొద్దిగా ముందు తెలియజేయండి అని అడిగింది. సత్యనిష్ఠులు చిరునవ్వు నవ్వి, తల్లి, అందుకు సందేహమేలా? దైవం గురించి మనం ఎంత చెప్పుకున్నా ఎంత విన్నా కూడా అది తక్కువే. మానవులుగా జన్మించిన మనందరి మొదటి కర్తవ్యం దైవం గురించి మాత్రమే. భక్తి, శ్రద్ధ, జ్ఞానం ఇవన్నీ ఎంతో అవసరమైనవి అని ఎవని చేజనించు జగమెవ్వని లోపల నుండి లీనమై ఎవని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడు అనాది మధ్యలయుండెవ్వడు సర్వము తానైన వాడెవ్వడు నెయ్యము నితాంతాపస మందారవాణి ఆత్మభౌ ఈశ్వరునే శరణంబు వేడెదన్. అమ్మ, ఈ యొక్క పద్యం పోతన మహాకవి గారు రచించినటువంటి భాగవతంలో గజేంద్రు మోక్షములోనిది. గజేంద్రుడు మదగర్వంతో విర్రవీగుతూ తానే సర్వస్వమని నమ్మి, శరీరమే శాశ్వతం నమ్మి తిరుగుతున్నటువంటి ఒక మహామదించిన ఏనుగు ఆ చివరలో ముసలి నోట్లో చిక్కుకొని భార్యలు చెప్పినంత మాత్రాన కూడా వినకుండా యొక్క ముసలితో పోరాడతాడు, పోరాడతాడు, పోరాడతాడు. అయినా క్షణక్షణానికి వానిలోని రక్తమంతా ముసలి తాగేస్తూ ఉంటుంది. ఇప్పుడు భార్యల మాట గుర్తుకొచ్చి దైవాన్ని గురించి ఈ యొక్క పద్యాన్ని గజేంద్రుడు చెప్పినట్లుగా మనకు పోతన తెలియజేస్తారు. అర్థమైందా మీకు? దైవం ఒక్కటి, ఏకస్వరూపం, సర్వం సృష్టించిన వాడు ఈశ్వరుడు, సర్వం తానై ఉన్నవాడు ఈశ్వరుడు, సర్వం తనలోనే పెంచి పోషించి లయం చేసుకుంటున్నవాడు ఈశ్వరుడు. అట్టి ఈశ్వరుని తప్ప వేరెవ్వరినీ శరణము కోరను అని ఆయన చివరిలో ప్రార్థిస్తాడు గజేంద్రుడు. ఇక్కడ మీరందరూ తెలుసుకోవాల్సింది ఏమంటే, మీరే కాదు, మీరు గ్రహించిన తర్వాత మీరు ప్రజల్లోకి వెళ్ళి వారి జ్ఞానబోధ చేసేటప్పుడు కూడా చెప్పవలసింది ఒకటే: దైవం సర్వాంతర్యామి, దైవం సర్వరూపాలు తానే, సర్వ పేర్లు కూడా తనదే.
మీరు కానీ వారు కానీ దైవం వేరువేరుగా ఉన్నాడు, ఈ దైవం వేరు ఆ దైవం వేరు అని అనుకోవడం ఇది కేవలం ఒక అజ్ఞానం, ఒక భ్రాంతి. వేదం చెప్పేది కూడా ఇదే. ఎంత పండితులైనా, ఎంత వేదాంతులైనా, జ్ఞాన ప్రపూర్ణులైనా వారందరూ కూడా ఇదే సత్యాన్ని తెలియజేస్తున్నారు. దైవశక్తి ఒక్కటే. మన హైందవ ధర్మ సనాతన జ్ఞానం ప్రకారం అనేక దేవతలను మనం పూజించడం మన యొక్క అద్భుతమైనటువంటి జ్ఞానానికి నిదర్శనం. సృష్టి అంతా తానై ఉన్న అతనిని ఏ రూపంలో అయినా కొలవచ్చు, ఏ రూపంలో అయినా ధ్యానించవచ్చు, ఏ పేరుతో అయినా పిలవవచ్చు అనేది ఈ యొక్క పద్యంలో ఉన్నటువంటి ముఖ్య భావం. మీరు సంపూర్ణంగా గ్రహించాల్సింది ఈశ్వరుడు ఒక్కడే. నన్ను మాట్లాడిస్తున్నా, మిమ్మల్ని మాట్లాడిస్తున్నా, అనేక పనులు చేయిస్తున్నా, ప్రతి కార్యానికి కారణమై కర్త అయి తానై ఉన్నాడు అని గ్రహిస్తే మానవులు మహాత్ములవుతారు అని పోతన గారు భాగవతంలో తెలియజేశారు. అని చెప్పి సత్యనిష్ఠులు ఆయనలారా కాసేపు విశ్రాంతి తీసుకుని మరలా మనం పతాంజలి గారి యొక్క 34వ సూత్రం గురించి చెప్పుకుందాం అని కాసేపు ధ్యానంలో కూర్చున్నాడు సత్యనిష్ఠుడు.